నమస్తే, welcome to Suresh Hindi Academy. నా పేరు శివకిషోర్, డైరెక్టర్ ఆఫ్ సురేష్ హిందీ అకాడమీ. త్వరలో రాబోయే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ DSC 2025 notification సందర్భంగా త్వరలో కడప జిల్లా ప్రొద్దుటూరు నందు కొత్త ఆఫ్లైన్ బ్యాచ్ ప్రారంభించబోతున్నాము. కనుక రెండు రాష్ట్రాల్లోని హిందీ అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ ఆఫ్లైన్ కోచింగ్ వివరాలు తెలియజేస్తున్నాము. Offline coaching starts from 23rd 2nd 2025, అనగా 23 ఫిబ్రవరి 2025. వెన్యూ వచ్చేసి HDFC bank పైన, గాంధీ road, Proddatur. Hostel facilities are also available. So మీకు ఇంకా వివరాలు కావాలి అనుకుంటే ఈ నెంబర్కు సంప్రదించండి, 8179532539. మా ఇన్స్టిట్యూట్ ద్వారా మీకు అందుబాటులో ఉన్న ఫెసిలిటీస్ వచ్చేసి well experienced faculty, free materials, daily test, weekly test and grand టెస్ట్లు అందుబాటులో ఉంటాయి. Thank you, thank you very much.